మరియు ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి పేరెంట్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి, ఇతర మెంబర్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇటువంటి కార్యక్రమాలు మనం చూడడం చాలా అరుదు అరుదు అలాంటిది మనం ఈరోజు చూస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన గ్రామానికి మన జిల్లా కలెక్టర్ గారు రావడము, ఇంతటి ప్రోగ్రామ్ అనేది మన జిల్లాలో ఈ ఈ స్కూల్కే ఆ భాగ్యం కలిగినందుకు మనం సంతోషించాలి, మన రంగాపురం స్కూల్కి. ముఖ్యంగా ఒక రెండు విషయాలు మాత్రమే నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ముందుగా మా జిఎంఎస్ గారు చాలా మంచి విషయాలు మీకు చెప్పారు, పిల్లలకి అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి కూడా. వాటిని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, పదే పదే వాటిని నెమరు వేసుకోండి. ఇవి జీవితంలో మనకు చాలా ఉపయోగపడేవి. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ కూడా అదే, సైబర్ నేరాలు కానీ కావచ్చు, మహిళలపై పిల్లలపై అత్యాచారాలు కావచ్చు, ఇవన్నీ ప్రజెంట్ చాలా సున్నితమైన విషయాలు, ఇవి జరుగుతూ ఉన్నాయి. అవి మన ఊర్లో జరగలేదు, మన కాడ ఎక్కడ జరగలేదు అనుకుంటూ ఉంటారు, కానీ అవి లోపల ఎక్కడో జరుగుతూనే ఉంటాయి, మన కంటికి కనపడకుండా ఉంటాయి. కానీ ఒకసారి బయటపడి ఇవి చాలా కల్లోలం సృష్టిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా జిఎంఎస్ గారు చెప్పినట్టు జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి నేరాలు మన మన ఇళ్ళలో జరగకుండా చూసుకోవడంలో తల్లిదండ్రుల పాత్ర అనేది చాలా ముఖ్యము. అది అందరూ గుర్తు పెట్టుకొని చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనము ఒక చిన్న బ్యానర్ అనేది మన కలెక్టర్ మేడం గారితో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వాటి విషయం ఏమంటే డ్రగ్స్ గురించి. మెయిన్ డ్రగ్స్ అంటే ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర లేదు కదా అన్న ఉద్దేశంతో ఉంటారు, కానీ అటువంటిది ఏమి ఉండదు. డ్రగ్స్కి వాటికి మొదట బేసిక్ ఏమంటే ముందు చిన్న పిల్లలు తాగే సిగరెట్లు కానివ్వండి, చిన్న చిన్న ఇవి గుట్కాలు, పాన్లు, ఇటువంటివి ఇప్పుడు స్టార్ట్ అవుతాయి స్కూల్ వయసులో. జస్ట్ స్కూల్ అయిపోయిన వెంటనే స్టార్ట్ అయ్యి తర్వాత అవి పెరిగి పెద్ద అయ్యి డ్రగ్స్ రూపంలో వాళ్ళ జీవితాలను నాశనం చేస్తాయి. మన విలేజ్లో చూడకపోయి ఉండొచ్చు, కానీ టౌన్లలో వీటి ప్రభావం వల్ల చాలామంది జీవితాలు నాశనం చేసుకొని రోడ్ల మీద పడి సూసైడ్లు చేసుకునే ఘటనలు చాలా ఉన్నాయి. అటువంటిది వందలో ఒకరికి ఇద్దరికి జరిగినా కూడా అది ఎవరు రేపు మన కుటుంబంలోనూ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాటి గురించి తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడు కనురెప్పలుగా కాపాడుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటువంటి అలవాట్లకు దురలవాటు దురలవాట్లకు లోనవుతున్నారు అనేది గమనించుకుంటూ వాటి మీద తగిన చర్యలు తీసుకుంటూ ఏమన్నా కౌన్సిలింగ్ కావాల్సిన కానీ ఇతర ఏదన్నా ఉంటే వాళ్ళకి చెప్పడం కానివ్వండి చేసుకుని పిల్లల భవిష్యత్తుని సరైన మార్గంలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.